చెప్పండి.
నమస్తేనా, మీ పేరన్నా?
బిఎల్ రాముడు.
బిఎల్ రాముడు. ఏ ఊరన్నా? అలసంద గుత్తి, ఆదోని మండలం కదా. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పైరు ఇది పత్తి?
40 రోజులు.
40 రోజులు పైరు. ఏ రకం?
ఇది సూపర్ బంటి.
పత్తి. సూపర్ బంటి. సరే, ఎన్ని ఇది ఫస్ట్ రౌండ్ కొట్టినావు దీనికి?
JC star first round.
JC star first round కొట్టినావు. ఏమేమి ఉండే ఇంతకుముందు మీకు ఇక్కడ దీనికి? అంటే పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక?
జిగిలకుందన్న.
జిగిలకుండే. సరే, కొట్టి ఎన్ని రోజులు అయింది జేసీ స్టార్?
ఇది ఒక 5 రోజులు, 6 రోజులు.
5 రోజులు, 6 రోజులు అయింది. మళ్ళీ ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు కంట్రోల్ అయింది ఇది?
బాగా కంట్రోల్ అయ్యి బాగానే అయింది.
బాగా అయింది. ఎట్లా పిండి నల్లి కానీ, పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ?
ఏం లేదు, అన్ని క్లీన్. జేసీ స్టార్కి మొత్తం మీద.
మొత్తం ఏంటంటారా? దీనికి ఏమైనా కాంబినేషన్ చేస్తున్నారా?
ఏం అవసరం లేదన్న.
ఏం అవసరం లేదా? ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
వెంకటేశ్వర, లక్ష్మీ వెంకటేశ్వర.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్, ఆదోని అయ్యప్పన్న అంగడిలో తెచ్చుకున్నారు. సరే, ఎట్లా దీనివల్ల చెట్టు ఎదుగుదల కానీ, సైడు పంగలు కానీ ఏమన్నా రావడం జరిగిందా?
చెట్టు అయితేనేమి బాగా చిగురు బాగా వచ్చిందన్న.
ఎట్లా, ఒక చెప్పచ్చా ఒక రైతులకి, 10 మందికి?
చెప్పుకోవచ్చన్న.
నువ్వు ఎట్లా చెప్తావు? పర్వాలేదా? బాగుందంటారు?
కొట్టుకోవచ్చు.
పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, పేనుబంక ఇవన్నీ బాగా కంట్రోల్ అవుతాయి.
ఈ ఫ్రైడ్ వల్ల వేసే బదులు ఇదే బెస్ట్ అనుకున్నాను.
బాగుంటుందా?
బాగుంటుంది.
సో ఓకే, thank you అన్న.